శంకర్ అలాగే వెన్నెల వాళ్ళిద్దరూ కూడా ఒక గ్రామం దగ్గరికి వెళ్తారు. ఇక ఆ గ్రామంలో వాళ్ళిద్దరికీ పెళ్లి కాలేదని తెలిసి పెళ్లి కాని వాళ్ళు అలా తిరగకూడదని చెప్పి వాళ్ళైతే వాళ్ళిద్దరికీ బలవంతంగా పెళ్లిని జరిపిస్తూ ఉంటారు. ఇక వెన్నెలని అక్కడ చంపేస్తాను, నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకోపోతే అని చెప్పి కత్తి పెట్టి చూపిస్తారు. ఇక దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే అక్కడ ఉన్న పసుపు తాడు తీసుకువచ్చి వెన్నెల ముందు పెడతాడు. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెన్నెల వదలండి అని చెప్పి అంటుంది. అయినా సరే వాళ్ళు వెన్నెలని గట్టిగా పట్టుకుంటారు. ఇక దాంతో శంకర్ అయితే వెన్నెల మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. అది చూసి వెన్నెల ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక శంకర్ అయితే ఏం ఆలోచించకున్నా ఆ గ్రామం వాళ్ళు వాళ్ళిద్దరిని ఏం చేస్తారో అన్న భయంతో ఆ శంకర్ అయితే వెన్నెల మెడలో పసుపు తాడుని కట్టేస్తాడు. దాంతో వెన్నెల ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక ఏంటా అని చెప్పి ఆ పసుపు తాడు తీ తీసి చూస్తుంది. చూసేసరికి ఇక పసుపు కొమ్ము ఉంటుంది. అది చూసి వెన్నెల అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు ఇప్పుడు నా మెడలో తాళి కట్టేశాడు అంటే మా ఇద్దరికి పెళ్లి జరిగిపోయినట్టేనా అని చెప్పి వెన్నెల అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక శంకర్ అయితే ఏం చేయలేక అక్కడే అలా మౌనంగా నిలబడి ఉంటాడు. ఇక అక్కడ ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళిద్దరినీ కూడా ఆశీర్వదిస్తారు. If you like this video, please subscribe our channel.